Hari ఓం. Vedanta Vignanamu పాఠము 22. మరి జీవాత్మ పరమాత్మ కావాలంటే ఆలోచిద్దాం ఏం చేయాలో. శివలింగం చూసాం. తమో గుణము, రజోగుణము, సత్వగుణము, పై నిర్గుణము. జీవుడు ఈ మూడు వ్యాహృతులన్నీ తిరుగుతుంటాడు. ప్రయత్నపూర్వకంగా ఈ మూడు వ్యాహృతులు దాటి పరమం చేరాలంటే ప్రయత్నం ఏమిటి, దాని గురించి ఆలోచిద్దాం. తమో గుణము, రజోగుణము, సత్వగుణములను దాటి నిస్త్రేగుణ్యులు కావాలి. అప్పుడు శివుని సాన్నిధ్యం చేస్తాం, అంటే పరమాత్మ చేరుతాం. అలాగే జాగ్రత్త, స్వప్న, సుషుప్తిలను దాటి సమాధిగ్రస్తుడు కావాలి. స్థూలము, సూక్ష్మము, కారణదేహాలను దాటి మహాకారణంలోకి పోవాలి. భూహు, భువః, సువహ లోకాలను దాటి సత్యలోకం వైపు పయనించాలి. అప్పుడు జీవాత్మ పరమాత్మగా భాసిల్లుతాడు, బ్రహ్మ అయిపోతాడు. అంటే సోమపీఠం దాటి శివలింగం వెళ్ళాలన్నమాట. అలా దాటి వెళ్ళిన వాడు తిరిగి మరలా ఈ లోకాలు రాడు. ఈ స్థాయికి చేరుకోవటానికే మహర్షులు మహాతపస్సు చేసి మనకు అనేక యోగ మార్గాలు చూపించారు. అవి ఉపనిషత్తులు మొదలైనవి. ఆ స్థాయి చేరుకునే వరకు జీవుడు భూహు, భువః, సోహ అనే మూడు తత్వాలలోనే తిరుగుతూ ఉంటాడు. ఈ భూలోకములో ఉండి ప్రతిదినము స్థూల శరీరంతో జాగ్రత్త అవస్థను, సూక్ష్మ శరీరంతో స్వప్నావస్థను, కారణ శరీరంతో సుషుప్తిని అనుభవిస్తూ ఉంటాడు. స్థూల శరీర రూపము భూలోకము, సూక్ష్మ శరీరలోకము భువర్లోకము, కారణ శరీర రూపము సువర్లోకము అని గమనించాలి. జీవుడు వీటిలో సత్వరజస్తమో గుణాల ప్రభావానికి లోనై సంచరిస్తూ ఉంటాడు. శరీర పతనానంతరము ఈ స్థూల శరీరాన్ని భూలోక అధిష్టాన దేవత అగ్నికి అప్పచెబుతాడు. ఇందా చూచాం కదా, భూలోక అధిష్టాన దేవత అగ్ని అని. ఈ స్థూల శరీరాన్ని అగ్నికి అప్పచెబుతాడు. భూలోకాధిపతి అయిన వాయువుచే సూక్ష్మ శరీరంతో పాపఫలాన్ని పొందటానికి నరకలోకానికి, లేక భువర్లోకమందు ఒక భాగము నరకలోకము, భువర్లోకంలోకి వెళ్తాడు. పుణ్యఫలాన్ని అనుభవించడానికి స్వర్గలోకాన్ని తీసుకుని పోబడతాడు.
ఏది తక్కువైతే దాన్ని ముందు అనుభవించుతాడు. పాపపుణ్యాల్లో ఏది తక్కువైతే దాని ముందు అనుభవిస్తాడు, తర్వాత అనుభవం ఇంకో ఉంటుంది, లోకంలో ఉంటుందన్నమాట. ఏది తక్కువైతే దాని ముందు అనుభవిస్తాడు. ఉదాహరణకి ధర్మరాజు తన అసత్య భాషణములైన కలిగిన కొద్ది పాపఫలాన్ని ముందు అనుభవించుతాడు, తర్వాత స్వర్గప్రాప్తి చేస్తుంది. క్షీణే పుణ్యే మర్త్యలోకే వసంతి అంటారు. అంటే పుణ్య పాప ఫలానుభవము కాగానే మరలా భూలోకంలో పుడతాడు. కావున జీవుడు బ్రహ్మతత్వమును పొందేటంత వరకు ఈ మూడు లోకాలలో తిరుగుతూనే ఉంటాడు. పునరపి జననం పునరపి మరణం. అజ్ఞానాంధకారం నుండి బయటపడే వరకు మన కర్మ ఇంతే. నిరుత్సాహంగా ఉంది కదూ. కనుక ప్రతి మానవునికి ధ్యేయము ఈ దుస్థితి, పునరపి జననము పునరపి మరణము నుండి బయటకు పడే మార్గాన్ని అన్వేషించడమే. అప్పుడే శాశ్వత ఆనందాన్ని అనుభవించుతాడు జీవుడు. మరి ఆ ప్రయత్నంకే చేసే తొలిమెట్టు ఏంటంటే చిత్తవృత్తి నిరోధము. స్వస్తి.